ఇవి నేను బయట కొనలేదు, ఇంట్లోనే తయారు చేశాను. అదెలాగో ఈ వీడియోలో చూసేద్దాం. దీనికోసం ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని ఒక కప్పు జీడిపప్పులను తీసుకొని ఈ నేతిలో వేపుకోవాలి. ఇలా వేపడం ద్వారా ఈ జీడిపప్పులకి నెయ్యి ఫ్లేవర్ అంటే జీడిపప్పు పాకం చాలా టేస్టీగా ఉంటుంది. లైట్గా ఈ కలర్ వస్తే సరిపోతుంది. వెంటనే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే నెయ్యిలో అరకప్పు బెల్లం, ఒక కప్పు జీడిపప్పులకి అరకప్పు బెల్లం అయితే సరిపోతుంది. బెల్లం కూడా కరిగిపోయాక వన్ స్పూన్ ఇలాచీ పొడి, ఒక్క స్పూన్ నెయ్యి వేసి కదిపేసుకుందాం. చూస్తున్నారు కదా, వాటర్ వేయకుండా పా పాకం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది అంటుకోకుండా పట్టి విడివిడిగా పప్పులు రావాలంటే ఒక్క స్పూన్ శనగపిండి వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా కూడా ఒకసారి కదిపేసుకుందాం. ఒకసారి ఇలా చేసి చూడండి, బయట కొన్నట్టుగానే జీడిపప్పు పాకం పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఈ జీడిపప్పులు ఇందులో వేపుకొని వేసేసుకొని కదిపేసుకోవాలి. ఈ పాకం మొత్తం కూడా ఈ పప్పులకి పట్టేలాగా కదిపేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. దీన్ని కొంచెం పరుచుకొని ఇలా ముక్కలుగా చేసేసుకుందాం ఈ స్టిక్ తోటి. ఇది ఆరిపోయాక చూడండి, మనమే ఇంట్లో పర్ఫెక్ట్గా ఇలా అయితే తయారు చేసుకోవచ్చు. జీడిపప్పు పాకం నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe my channel.